హలో అందరికీ, welcome back to my channel AK talks. నేను మీ అనూష. సో ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్ తొక్కు అనమాట. ఇది మనం నెలలు కూడా నిలువ చేసుకోవచ్చు. చేసే ప్రాసెస్ పర్ఫెక్ట్గా ఉంటే ఎన్ని రోజులైనా ఈ పచ్చడి నిలువుగా ఉంటుంది. అండ్ నాకు బీట్రూట్ పెద్దగా ఇష్టం ఉండదు. సో మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ నేను ప్రెగ్నెంట్ అని తను నాకు చేసి పంపించింది, నాకు చాలా నచ్చింది. సో మనం ఎందుకు ట్రై చేద్దాం ట్రై చేశాను అండ్ అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. మనం దీన్ని పచ్చడిలో కానీ రైస్లో కానీ తినొచ్చు. పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా తింటారు, పెద్ద కారం అనిపించదు. అది మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. సో మీకు కూడా నచ్చితే కనుక ట్రై చేయండి, డెఫినెట్గా బాగా నచ్చుతుంది. అండ్ బీట్రూట్ కూడా హెల్త్ చాలా మంచిది అంటారు కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. రెసిపీ నేను చూపిస్తున్నాను, వీడియోలో చూసేయండి. సో ఫస్ట్ నేను బీట్రూట్ని పీసెస్లా కట్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బీట్రూట్ని ఒక నేను 1 అవర్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. Because అది డ్రై అవ్వాలని, వాటర్ ఉంటుంది కాబట్టి డ్రై అవ్వాలని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కడాయిలో నేను ఆయిల్ తీసుకొని అందులో బీట్రూట్ వేసుకొని బాగా నేను ఫ్రై చేసుకున్నాను. అందులోకే వెల్లుల్లి, అంటే ఒక పెద్ద ఎల్లిపాయ తీసుకున్నాను. సో హాఫ్ ఇక్కడ, అంటే హాఫ్ ఇప్పుడు వేసాను, హాఫ్ పోపులో యూజ్ చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు పసుపు, ఉప్పు అండ్ ఎండుమిర్చి. మనం పచ్చి కారం కానీ పొడి కారం కానీ వాడం కాబట్టి ఎండుమిర్చినే మీరు కారం ఎంత తినగలిగితే అంత ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. సో వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఆయిల్లో మంచిగా వాటిని బాగా మగ్గించాలన్నమాట. సో ఇలా మగ్గించిన తర్వాత నెక్స్ట్ ఇవి ఇవి పప్పులు అనమాట. వీటిని మనము వితౌట్ ఆయిల్ మనం రోస్ట్ చేసుకోవాలి. జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, మెంతులు, ఇంకా కొంచెం ధనియాలు అనమాట. సో నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నా మీకు చూపిద్దామని. సో అవన్నీ ఒకటొకటిగా అన్నీ ఒకేసారి యాడ్ చేసుకొని విడివిడిగా కాకుండా అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాను. చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ నాకు తొక్కులో పులుపు ఇష్టం, అందుకని నేను చింతపండు నాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తినాలనిపిస్తే కొంచెం ఎక్కువ క్వాంటిటీ నానబెట్టుకున్నాను. ఆ వాటర్ మనం యూజ్ చేయకూడదు తొక్కలో. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, ఆప్షనల్. లేదనుకుంటే మీకు ఎంత పులుపు కావాలంటే అంత చింతపండు నానబెట్టుకోండి. అండ్ పక్కకి నేను పోపు రెడీ చేసుకుంటున్నాను. Because మన తొక్కులో పోపుకి ఆయిల్ అనేది చల్లగా ఉండాలని, నాకు మిక్సీ పట్టేసుకున్న టైం కల్లా చల్లగా అయిపోతుందని పోపు వేసేసుకుంటున్నాను. సో ఆయిల్లో నేను ఎండుమిర్చి, పోపు దినుసులు, వెల్లిపాయలు అండ్ కరివేపాకు వేసుకొని పోపు రెడీ చేసేసుకున్నాను అనమాట ఒక పక్కకి. అండ్ నేను ఇంతకు ముందుకు వేడి చేసుకున్న డ్రై బీట్రూట్ కానీ అండ్ పప్పు దినుసులు అవన్నీ నేను మళ్ళీ మిక్స్ చేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగైతే చేసేసుకున్నాను. మీకు వీడియోలో చూపిస్తాను నేను, చూడండి. సో ఫస్ట్ ఈ పప్పు దినుసులు చేసుకోండి, మనకి బాగా పౌడర్ అయిపోతుంది. దాని తర్వాత బీట్రూట్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా చూస్తున్నారు కదా, సో ఫైనల్గా నాకు తొక్కు అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్గా తొక్కు అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక రెసిపీ నచ్చినట్టయితే ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఇది రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. And thank you for watching my videos. Thank you so much. Bye bye.